Kalikiri మండల సింగిల్ విండో నూతన చైర్మన్గా ఎంపికైన నల్లారి చంద్రకుమార్ రెడ్డికి ఘన సన్మానం. కలికిరి మండల సింగిల్ విండో నూతన చైర్మన్గా ఎన్నికైన నల్లారి చంద్రకుమార్ రెడ్డికి రెడ్డి సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పులి సత్యనారాయణ రెడ్డి, లాయర్ రాంప్రసాద్ రెడ్డిల ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం ఘనంగా సన్మానించారు. కలికిరి మండలం కలికిరి పట్టణంలోని రెడ్డివారిపల్లిలో గల వారి ఇంటి వద్ద నల్లారి చంద్రకుమార్ రెడ్డికి పుష్పగుచ్చాలు అందించి భారీ గజమాలతో, శాలువాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం కేకును కోసి తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. నల్లారి చంద్రకుమార్ రెడ్డి గతంలో ఎంపీపీగా ప్రజలకు చేసిన సేవలను వారు కొనియాడారు. రైతు పక్షపాతిగా పేరున్న నల్లారి చంద్రకుమార్ రెడ్డిని సింగిల్ విండో చైర్మన్గా ఎంపిక చేయడం పట్ల రైతులకు మేలు జరుగుతుందని వారు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంక్షేమ సంఘం సభ్యులు, ప్రధాన కార్యదర్శి why Adinarayana Reddy, Rajareddy, Kasireddy పాల ప్రతాప్ రెడ్డి, ఖమ్మంవారిపల్లి రాజారెడ్డి, ఇట్లంవారిపల్లి సత్యనారాయణ రెడ్డి, సుధాకర్ రెడ్డి, తాతిరెడ్డి, పురుషోత్తమ రెడ్డి, జనార్దన్ రెడ్డి, భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.